ఈరోజు మన రాష్ట్ర ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జన్మదిన వేడుకల వల్ల ఈ యొక్క ఇరవై ఎనిమిదవ యువజన విభాగం సిటీ ప్రెసిడెంట్గా మరి నా ఆధ్వర్యంలోని అలాగే కేక్ కటింగ్ మరియు అలాగే స్కూల్ పిల్లలు, చిన్నపిల్లలందరూ కూడా పెన్నులు, పెన్సిళ్ళు, బుక్స్ ఈరోజు మరి ఇక్కడ
నేను కొడతాను.
ఉన్నారు కుర్రోళ్ళు కానీ అందరూ కూడా ఈరోజు మరి అలా ఈరోజు పాలాభిషేకం చేసి అలాగే దండలేసి ఈరోజు మరి ఆయనకి నివాళులర్పించాం. మరి ఈరోజు జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మీరు దండ దండ ఉండమ్మా.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఒక్క నిమిషం ఉండాలి. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మార్గాని భరతరామ్ గారి నాయకత్వం, మార్గాని భరతరామ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ సృష్టికర్త, ఆరోగ్యశ్రీ సృష్టికర్త, ఆరోగ్యశ్రీ సృష్టికర్త, one eight one nought eight ambulance సృష్టికర్త, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సృష్టికర్త, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సృష్టికర్త, పెన్షన్ దాత, పెన్షన్ దాత, పెన్షన్ దాత, పెన్షన్ దాత, పెన్షన్ దాత. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి డెబ్బై ఆరవ డెబ్బై ఆరో జయంతి సందర్భంగా మరి ఈరోజు యువజన విభాగం సిటీ ప్రెసిడెంటు మరి అలాగే నా ఆధ్వర్యంలోని మరి మంగళవారపేటలోని గొప్పగా మరి ఈ జయంతికి వేడుకలు బాగా జరిగాయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి అలాగే ఏదైతే రెండు వందల మంది స్కూల్ పిల్లలకి అందరికి కూడా ఇక్కడ మంగళవారపేటలోని పుస్తకాలు కానీ, వాళ్ళకి పలకలు కానీ, పెన్నులు కానీ, పెన్సిళ్ళు కానీ, ఎలర్జీలు కానీ, స్కేళ్ళు కానీ ఈ యొక్క కిట్ కింద మరి ఈ యొక్క కమిటీ వారందరూ కూడా, యూత్ కమిటీ వారందరూ కూడా అందజేశారు ఇక్కడ. మరి ఏదైతే మరి రాజశేఖర రెడ్డి గారిని మరి ప్రతి ఒక్కరు కూడా గుండెల్లో నిలిచిపోయి ఉన్నారు ప్రతి ఒక్కరు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆయన మంచి ఆరోగ్యశ్రీ అని చెప్పి ఒక పథకం పెట్టి ఎన్నో మంది పేదవారికి S T, S C, B C, minority, O C ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏదైతే పేదవాడు హార్ట్ కంప్లైంట్ వస్తే ఒకప్పుడు ఆడు ఏం చేసేవాడంటే ఈ డబ్బులు అవి లేక ఇంట్లోనే ఉండి ఆ వైద్యం చేయించుకున్నందుకు లేని పరిస్థితిలో ఉండి చాలామంది డెడ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ పెట్టి ఉన్నవాడు ఎవడైతే ఏదైతే ఉన్నవాడు అపోలో హాస్పిటల్ అనేది ట్రీట్మెంట్ చూపించుకున్నాడో ఆ పేదవాడు కూడా అదే హాస్పిటల్కి ట్రీట్మెంట్ చూపించుకున్న ఏకైక వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు చేయించింది అది. మరి ఈరోజు చూస్తున్నాం మనం, ఆ పార్టీలు చూడట్లేదు, అలా కులాలు చూడట్లేదు, మతాలు చూడట్లేదు, ఏమి చూడకుండా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆరోగ్యశ్రీ పెట్టారో ఆరోగ్యశ్రీ మీద చాలా కొన్ని వేల మంది, లక్షల మంది లబ్ధి పొందారు కొన్ని మంది. అలాగే ఈరోజు వన్ not eight ఎక్కడైనా సరే చిన్న యాక్సిడెంట్ అయినా ఏవైనా సరే వన్ not eight ambulance number కొట్టినంటే కుయ్యి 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 కుయ్యమని మరి అంబులెన్స్ వచ్చి ఆ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందో ఆ పేషెంట్ తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆ పేషెంట్కి మరి మళ్ళీ ఆలోచిస్తున్న వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు స్వర్గీయులు. మరి అలాగే ఈరోజు చూస్తున్నాం చదువుకున్న పిల్లలకి అందరూ కూడా, చదువుకున్న పిల్లలు కూడా ఈ విద్యా దీవెన అనేది, తర్వాత అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ అనేది చేసింది ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందు గురించి రాజశేఖర రెడ్డి గారి గురించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా why Congress party వాళ్ళు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు ఇంక చూడక్కర్లేదు, ఇంకా ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. మాకు కూడా ఈ రాజమండ్రి ఏదైతే ఉందో సిటీలో మన మార్గాని భరతరామ్ గారు పిలుపు కొలిది మరి రాజమండ్రి సిటీ అంతా కూడా సుమారుగా ఓ ముప్పై నలభై మంది కంప ముప్పై నలభై మంది కార్యక్రమాలు పెట్టారు. మరి ఈరోజు చూస్తున్నాం మన మోరంపూడి కానీ, లాలా చెరువు కానీ, కోరి మీద కానీ, అలాగే మా మార్కెట్ కానీ, వై జంక్షన్ కానీ, పార్టీ ఆఫీస్ కానీ, అలాగే నేను కూడా ఇలాగ చాలా కార్యక్రమాలు మరి భరతరామ్ గారి ఆధ్వర్యంలోని మరి ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన ఏదైతే మనకి స్మృతినిచ్చారో మరి ప్రతి ఒక్కరు కూడా మనం మర్చిపోకుండా ఆయన్ని మనం నివాళులర్పించాలనేసి ప్రతి ఒక్కరు కూడా మేము తెలియపరుస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా వార్డు తరపున మరి మహిళా వార్డు ఇరవై ఎనిమిదో వార్డు మహిళా ఇన్ఛార్జిగా కొసన దుర్గాదేవి, అలాగే రాజేశ్వరి గారు ఒకరు, అలాగే సప్ప ఆదినారాయణ గారు కానీ, అలాగే మన ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ చిన్న గారు కానీ, అలా బోరా కనకలింగేశ్వరరావు గారు కానీ, అలా గౌరీశంకర్ గారు, నా తమ్ముడు సతీష్ కానీ, అలాగే మన చక్రి, మా తమ్ముడు చక్రి కానీ, ఇంకా ఇతర మొత్తం చాలామంది, అలా మా సత్యరాజ మాస్టర్ గారు కానీ, అలా బోరా కనక మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మా ధవళేశ్వరం సీనియర్ కానీ వీళ్ళందరూ వచ్చినందుకు అందరూ కూడా కృతజ్ఞతలు మరీ మరీ ప్రతి ఒక్కరు కూడా తెలియపరుస్తూ, మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు మనకి అందరికీ మంచి చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ మంచిని మనం మరవకూడదనేసి కోరుతున్నాం.